Seven eight six news channel media, your voice our report.
అందరికీ నమస్కారము. నా పేరు మొహమ్మద్ ఫయాజీ, ముస్లిం మైనార్టీ నాయకుడిని. ఈరోజు నలభై నాలుగో డివిజన్లో ఒక ముస్లిం మహిళ, మైనార్టీ మహిళ, ఈ ఆడపిల్ల ఏమంటే పెళ్లి చేసిన తర్వాత సడన్గా ఈ ఆగస్ట్ పోయిన ఆగస్ట్ నెలలో తన భర్త చనిపోవడం జరిగింది. ఏదైతే ఈ అజ్మాకి ఈ అజ్మా ఉందో ఆడబిడ్డ, ఆ పిల్లోడిని వాళ్ళ అత్త వాళ్ళు కిడ్నాప్ చేసి ఆ బిడ్డని ఈ తల్లితో దూరం చేయడం జరిగింది. ఏదైతే ఎస్పీ గారు కూడా అర్జీ ఇచ్చినారని చెప్తున్నారు వాళ్ళు.
मराठा है भाई।
చిత్తూరుపేటలో కూడా కేసు ఫైల్ చేశారని చెప్పారు, కేసు ఫైల్ చేశారని చెప్పారు.
शर्ट
ఈరోజు మన నలభై నాలుగు డివిజన్లో ఈ ఆడబిడ్డ వాళ్ళు బంధువులు అందరూ కలిసి కూడా కలెక్టర్ గారికి అర్జీ చేయడం జరిగింది.
हाथ में बोलो।
ఏదైతే ఈ సోషల్ మీడియాలో సోదరులు, మిత్రులు, రాజకీయ నాయకులు ఎవరైతే సోషల్ యాక్టివిటీస్ అందరూ ఉన్నారో ఈ ఆడబిడ్డకి సపోర్ట్ చేసి అందరూ వీడియో షేర్ చేసి తన బిడ్డ ఈ అమ్మాయి చేత వచ్చే దాకా అందరూ కూడా షేర్ చేయాల్సింది ప్రతి ఒక్క బాధ్యత ఉందని చెప్పి ఈ సోషల్ మీడియా తెలియజేస్తున్నా. బాత్ కరో, మీకు జరిగిన అన్యాయం చెప్పండి. బోలో,
అందరికీ నమస్కారము. నా పేరు అజ్మా. మాది కోవూరు మండలం పెద్దపడుగుపాడు గ్రామము.
జోర్సే బోలో.
నేను ఆరు సంవత్సరాల క్రితము ప్రేమ వివాహం చేసుకున్నాను. ఐదు నెలల క్రితం నా భర్త ఆత్మహత్య చేసుకుని చనిపోయిన తర్వాత నా బిడ్డను నా దగ్గర నుంచి మా అత్తమామలు నా భర్త అంత్యక్రియల కోసమని తీసుకెళ్లారు. బిడ్డను తీసుకెళ్లి నాలుగు నెలలు గడుస్తున్న ఇప్పటి వరకు బిడ్డ ఆచూకీ నాకు తెలపటం లేదు. నా బిడ్డ నాకు ఇవ్వటం లేదు. దయచేసి నా బిడ్డ ఎక్కడున్నా నా వద్దకు చేర్చాలని పోలీస్ శాఖ వారందరినీ కల కలిశాను. కానీ నాకు ఎటువంటి స్పందన రాలేదు. ఇప్పుడు ఆఖరి ప్రయత్నంగా కలెక్టరేట్ ఎదుట మౌన పోరాటం చేస్తున్నాను. దయచేసి నా బిడ్డ నా దగ్గరికి చేరుస్తారని.
అజ్మా ఏమంటే ఇక్కడ ఉండే ఆడబిడ్డ ముస్లిం మహిళ ఎవరున్నా కూడా ఏ మతానికైనా నేను నేను సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఈ భారతదేశంలో మహిళలంటే ఎంతో గౌరవిస్తాం, పూజ చేస్తాము. మహిళలు ఈరోజు ఇట్లా రోడ్డు పైన వచ్చేసి నా బిడ్డ కోసం ఒక ఆరాడు పడుతున్న తల్లి చూస్తా ఉంటే నాకు అయ్యో పాప అనిపించింది. పోలీస్ స్టేషన్ స్లిప్ కూడా ఉంది. అందరికీ దండం చేస్తున్నా. ఎస్పీ గారు మరియు మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆడబిడ్డకి దయచేసి డీజీపీ గారితో మాట్లాడి ఈ ఆడబిడ్డకి న్యాయం చేయాలని చెప్పి మా ముఖ్యమంత్రి ప్రియతమైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదైతే ఇక్కడ లోకల్లో అందరూ ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్ ఉన్నారు, వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఆడబిడ్డకి పాపం న్యాయం చేయించండి అని చెప్పి ఈ సోషల్ మీడియా ద్వారా కోరుకుంటున్నా.
हाथा हाथा ना कोने हाथा रखना
అందరూ కూడా వీడియో షేర్ చేయండి. ఈ అమ్మాయికి న్యాయం చేసేదాకా మనం అందరూ కూడా కలిసి పోరాడాల్సింది ఎంతైనా ప్రతి ఒక్కరికి అవసరం ఉంది, బాధ్యత ఉంది.
పోరాడదాం.
ఏదైతే అందరూ కూడా వీడియో చేసి షేర్ చేసి అందరూ కూడా ఈ అమ్మాయికి సపోర్ట్ చేయండి. మరి అబ్బా ఏదైతే అజ్మా
పెట్రోల్ కావాలి, ఈ పెట్రోల్ పెట్రోల్
ఏదైతే అమ్మాయి ఏం చెప్తుందంటే కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చాము, ఒకవేళ నాకు న్యాయం జరగకపోతే నేను ఆత్మహత్య కూడా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి అజ్మా నోట్లతో మేము వినాం.
చెయ్యి న్యాయం జరగకుంటే నేను ఆపాను కూడా మై ఖడే బోలో.
అందుకని మేము కూడా కంగారు పడి ఏం కాదమ్మా, మాకు ప్రభుత్వం మాకు జగనన్న ఉన్నారు, న్యాయం చేస్తారు, సీఎం చాలా మంచివారు, ఏదైతే మహిళలకి ఏ అన్యాయం జరిగినా కూడా మా ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ స్పందిస్తుంది, మీకు న్యాయం జరుగుతుందమ్మా అని చెప్పి నేను ఒక ముస్లిం మైనార్టీగా సోషల్ యాక్టివిటీస్గా చెప్పడం జరిగింది.
రే రేపటి లోపల పిల్లడు
నేను ఆత్మహత్య చేసుకుంటాను చెప్తే మేమే ఆపాము ఇక్కడ, ఎటువంటి పనులన్నీ వద్దు, నీకు న్యాయం జరగదైతే తల్లి కొంచెం ఓపిక పట్టు, అందరు న్యూస్ వాళ్ళు కూడా చెప్తా అని చెప్పి చెప్పాం.
కరెక్ట్ జరగకుంటే
తండ్రి ఎవరున్నా మాట్లాడతారు మాట్లాడతారు.
మస్తు
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈరోజు నా కూతురు జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు.
ఏ నా
మేము ఎన్ని విధాలుగా ప్రయత్నించి పోలీస్ శాఖ సంప్రదించాం, అందరితో మాట్లాడాము, కానీ మాకు న్యాయం జరగట్లేదు. ఆఖరి ప్రయత్నంగా మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా మొదలుపెట్టాము. ఈ మౌన పోరాటం అందరూ మద్దతు ఇచ్చి నా కూతురికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
దయచేసి నా బిడ్డను నా వద్దకు చేర్చే ఈ ప్రయత్నంలో అందరూ నాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్క.